హాయ్, హలో, నమస్తే, welcome back to our channel New Creation ninety. Friends, మన Eluru lo gulabi restaurant open చేశారు కదా, చాలా డేసే అయ్యింది. కాకపోతే మేము ఫస్ట్ టైం అనమాట వెళ్ళాము. ఇది అడ్రస్ వచ్చేసి ఆర్ఆర్పేట రంగూన్మేడ్ వీధి, తల్లి పిల్లల హాస్పిటల్ పక్కనే ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ అయితే చాలా అట్రాక్షన్గా ఉంది, మొక్కలతో చాలా బాగుంది కదా, చాలా చక్కగా హ్యాంగ్ చేశారు అవన్నీ కూడా. అలాగే గులాబీ రెస్టారెంట్ పేరుకు తగ్గట్టుగానే ఈ కర్టెన్స్ చూడండి, మంచి రోజ్ కలర్లో చాలా నీట్గా సెట్ చేశారు కదా. లోపలికి వెళ్ళిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఫోర్ రూమ్స్ ఉన్నాయండి. ఫోర్ రూమ్స్లో సిట్టింగ్ అంతా కూడా ఒకలాగే ఉంది. అలాగే ఇక్కడ బోర్డు ఏంటి అంటే ఈ గులాబీ రెస్టారెంట్లో స్పెషల్స్ ఏంటి అనేది ఆ బోర్డులో మనకి రాశారు. మేము వచ్చేసి ఇక్కడ ఫోర్త్ రూమ్లోనికి వెళ్ళామన్నమాట. అయితే నైట్ టైం వెళ్ళాము మేము. రెస్టారెంట్కి వచ్చి బిర్యానీ టేస్ట్ చేయకోకుండా చాలా తక్కువ తిన్నాం. మేము ఏం తిన్నామో మీరే చూడండి. అసలు ఇక్కడ గులాబీ రెస్టారెంట్ అంటే గులాబీ బిర్యానీ అనేది ఫేమస్ అంట. ఇంకా మేము అది కూడా టేస్ట్ చేయలేదు. ఈసారి వెళ్ళినప్పుడు చూద్దాం అన్నట్లుగా మేము చాలా తక్కువ తిన్నాము. అలాగే ఇక్కడ ఫీడ్బ్యాక్స్ చూసారా, వాళ్ళ ఫుడ్ తీసుకున్న వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్స్ తీసుకొని ఈ విధంగా కొంతమందివి ఈ బోర్డులో ఇలాగా స్టిక్ చేశారు. ఇక్కడ మేము పుల్కాలు ఆర్డర్ చేసామండి. పుల్కాల్లోనికి కర్రీ వచ్చేసి కడాయి చికెన్ ఆర్డర్ చేసాము. రెండు కూడా బాగున్నాయి. అలాగే స్టార్టర్స్ వచ్చేసి రంగూన్ చికెన్ అంట. ఇక్కడ స్టార్టర్స్లో ఏది బాగుంటుందంటే అక్కడ చెప్పారు రంగూన్ చికెన్ బాగుంటుందని. అది కూడా చాలా బాగుంది టేస్ట్. పైన క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా చాలా బాగుంది టేస్ట్. చూసారా మేము ఏం తిన్నాము, అక్కడ స్పెషల్స్ ఏమీ కూడా టేస్ట్ చేయలేదు. ఒక రంగూన్ చికెన్ స్పెషల్ అయితే అదొకటే టేస్ట్ చేసాము. అయితే మేము వెళ్ళింది సండే. సండే అంటే ఆల్రెడీ నాన్ వెజ్ ఉంటుంది. ఇంకా నైట్ కూడా బిర్యానీ అది ఇది అంటే ఎక్కువైపోతుందని చెప్పి మేము తక్కువ ఆర్డర్ చేసుకున్నాము. ఈసారి వెళ్తే కనుక ఖచ్చితంగా అక్కడ స్పెషల్స్ ఏంటి అనేది నేను టేస్ట్ చేసి చెప్తాను. ఈలోపు మీరు ఎందుకు ఆలస్యం, మీరు కూడా వెళ్ళిపోయి అక్కడ స్పెషల్స్ అన్నీ కూడా ఒకసారి టేస్ట్ చేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. రెస్టారెంట్ కూడా చాలా నీట్గా ఉంది, మీకు నచ్చుతుంది ఖచ్చితంగా. ఏలూరులో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఒకసారి అయితే విజిట్ చేయండి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Okay friends, thank you for watching. Bye bye.